Telugu చిత్రసీమ తనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందని, దానికి కృతజ్ఞతలు అని A P deputy C M Pawan Kalyan చెప్పాడు. ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కూడా కలిశారా అని ప్రశ్నించాడు. గత ప్రభుత్వం సినిమా రంగం వారిని, అగ్రనటులను ఎలా అసహ్యించుకుందో మరచిపోయినట్లు ఉన్నారు అని గుర్తు చేశాడు. ఇకపై ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవని, సినిమా సంఘాల ప్రతినిధులే రావాలని స్పష్టం చేశాడు. కూటమి ప్రభుత్వం వ్యక్తులను కాదు, సినిమా రంగం అభివృద్ధినే చూస్తుందని స్పష్టం చేశాడు పవన్ కళ్యాణ్. తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినీ రంగంలో ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించటం లేదు అని పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న సీఎం చంద్రబాబు నాయుడును తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు అని గుర్తు చేశాడు. తమ సినిమాల విడుదల కోసం ప్రభుత్వం ముందుకు రావటం మినహా చిత్రరంగం అభివృద్ధి కోసం సంఘటితంగా రాలేదని వివరించాడు. అందరూ కలిసి రావాలని సూచించిన సినీ పరిశ్రమ నుంచి సానుకూల స్పందన రాలేదని పవన్ కళ్యాణ్ మండిపడ్డాడు. సినిమా రంగంలోని అగ్రనటులు, సాంకేతిక నిపుణులను గత ప్రభుత్వం ఎలా అసహించుకొని ఎన్ని ఇబ్బందుల పాల్చేసిందో తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ లాంటి సంఘాలు మరచిపోయినట్లున్నాయి అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. కోట్ల రూపాయల పెట్టుబడులతో రూపొందే చిత్రాలకు అన్ని విధాల ప్రోత్సాహం ఇవ్వటంతో పాటు సృజనాత్మకత ముడిపడిన ఈ వ్యాపారంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు కూడా స్పష్టంగా చెప్పినట్లు పవన్ కళ్యాణ్ గుర్తు చేశాడు. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది, కక్ష సాధింపులకు దిగేది. తమకు నచ్చని వారి సినిమాల విడుదల సమయంలో తహసీల్దార్లను థియేటర్ల దగ్గర నియమించి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మర్చిపోతే ఎలా అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిలదీశాడు. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగానే కూటమి ప్రభుత్వం వ్యక్తులను చూడలేదని ప్రకటించాడు. వ్యవస్థ బాగుండాలి, దానిపై ఆధారపడ్డవారు ఇబ్బంది పడకూడదు అనేదే కూటమి ప్రభుత్వం విధానమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.